శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకు, ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను. స్తోత్రం కలుగునుగాక. ఆ పన్నెండు మంది అపోస్తులుగా పిలువబడ్డారు. ఇక్కడ మనం గమనించినట్లయితే యేసుప్రభు వారి శిష్యులను పిలిచి అభిషేకించినట్లు మనం చూస్తూ ఉన్నాం. అభిషేకము అంటే అర్థం ఏంటి అంటే, అభిషేకము ప్రతి కాడిని కూడా విరగ్గొడతా ఉంటుంది. హల్లెలూయా. మనము కూడా ప్రేయర్లో ప్రార్థన చేస్తూ ఉంటాం. ఏమని? ప్రార్థనాత్మను నాకు దయచేయదేవా, అభిషేకమును నాకు దయచేయని. మొదటి కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయములో యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మ ద్వారా ప్రతి వానికి కూడా ఆత్మ వరాలను పంచిపెడుతున్నాడండి. హల్లెలూయా. ఈ ఆత్మవరాలు దేనికి? సేవకుడు ప్రార్థన చేస్తేనే స్వస్థత కాదు, కానీ ఆయన ఈ సేవ అభివృద్ధి చెందడానికి. ఆమేన్. క్రీస్తు నామము అన్ని దిక్కులు కూడా ప్రకటించబడటానికి, క్రీస్తు ప్రేమ అందరికీ తెలియజేయబడటానికి, క్రీస్తు యొక్క గొప్పతనం, క్రీస్తు యొక్క శక్తి, ఆ యొక్క యేసు యేసు యొక్క బలము అందరికీ కూడా ప్రచురపరచబడటానికి ప్రతి ఒక్కరికి కూడా పరిశుద్ధాత్మ వరాలను ఇవ్వబడతా ఉంటాయి. స్తోత్రం కలుగునుగాక. అందుకే మీకు ఒక మాట చూపిస్తా. మార్కు సువార్త పదహారో అధ్యాయము పదహారు పదిహేడు వచనంలో ఏమనుంటుందంటే, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడతాడు, నమ్మని వాడికి అని రాస్తూ కింద ఏమంటాడంటే, నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగుతాయి. హల్లెలూయా. వారు చేతులుంచగా రోగముల నుంచి విడుదల పొందుతారు, వాళ్ళు దయ్యములను వెళ్ళగొడతారని చెప్పి నమ్మిన వారి వల్ల దేవుడి కార్యాలు జరిగిస్తా అన్నాడు. హల్లెలూయా. ప్రతి వాడికి కూడా అభిషేకము ద్వారా దేవుడు కార్యాలను చేసేంత శక్తి సామర్థ్యాలను ఇస్తాడు. అది మన గొప్పతనం కోసం కాదులే కానీ, మనమేదో పేరు ప్రఖ్యాతులు డబ్బు సంపాదించుకోవడానికి కాదులే కానీ, నాలో వరం ఉంది, నాలో శక్తి ఉందని చెప్పి బాహాటముగా ప్రదర్శించడానికి కాదులే కానీ, క్రీస్తు యొక్క రాజ్య సువార్త వ్యాప్తి కొరకు దేవుడు మనందరికీ అనుగ్రహించాడు. హల్లెలూయా. అందుకే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనంలో సమస్త జనులని శిష్యులుగా చేయుడి. స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, సమస్త జనులందరినీ కూడా శిష్యులుగా చేస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా సువార్తను ప్రకటించడం మాత్రమే కాదు, ప్రార్థన ద్వారా దేవుడి కార్యాలు చేయాలని చెప్పి ఆయన ఆశ కలిగి ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. దానికి సూచనగా దానికి సూచనగా యేసుప్రభు వారు ఏం చేశాడంటే, ఆయన అద్భుతాలు చేశాడు, ఆయన దయ్యములను వెళ్ళగొట్టాడు, ఆయన రోగులను స్వస్థపరిచాడు, ఆయనతో పాటు శిష్యులకు నేర్పించాడు. స్తోత్రం కలుగునుగాక. శిష్యులతో పాటు మనకి కూడా దేవుడు అధికారాన్ని ఇచ్చాడండి. హల్లెలూయా, హల్లెలూయా. అయితే అక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, చూడండి ఒకసారి మత్తయి సువార్త పదో అధ్యాయములో, లూకా సువార్త పదో అధ్యాయములో ఈ మొదటి వచనాలు గనక మీరు గమనించినట్లయితే యేసు ప్రభు శిష్యుల్ని ఏర్పాటు చేసి సువార్త సేవ కోసం పంపిస్తాడు. పంపిస్తూ పంపిస్తూ అపవిత్రాత్మల మీద అధికారాన్ని ఇస్తాడు. వ్యాధుల్ని రోగములను వెళ్ళగొట్టేంత శక్తిని వాళ్ళకు అనుగ్రహిస్తాడు. స్తోత్రం కలుగునుగాక. అక్కడ లూకా సువార్త పదో అధ్యాయంలో డెబ్బై మంది ఉంటారండి. మొట్టమొదటి పన్నెండు మందిని పంపించే ముందు యేసుక్రీస్తు ప్రభు వారు డెబ్బై మంది శిష్యులను ఎన్నుకుంటాడు. ఆ డెబ్బై మందిని పంపిస్తూ వాళ్ళకి అపవిత్రాత్మల మీద అధికారం ఇస్తే వాళ్ళు తిరిగి వచ్చి ఏమంటారు చదవండి ఒకసారి. లూకా సువార్త పదో అధ్యాయము పదిహేడో వచనం చూడండి. ఎంతమంది శిష్యులు ఉన్నారు మీకు కనపడతారు. లూకా సువార్త పదో అధ్యాయం పదిహేడో వచనంలో ఆ డెబ్బై మంది శిష్యులు సంతోషముతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యములు కూడా నీ నామం వలన, చెప్పండి, దయ్యములు ఎవరి నామములో లోబడుతున్నాయి? అందరూ చెప్పండి ఒకసారి, దయ్యములు ఎవరి నామంలో లోబడుతున్నాయి చెప్పండి. ఏ నామం? ప్రార్థన ఎవరి నామంలో చేయాలి? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామము అని అంటే యేసునామం. అన్ని నామముల కన్నా పైనామము యేసునామము. ఎవరి నామంలో బాప్తీసం తీసుకోవాలి? యేసు నామములో. తండ్రి నా తండ్రిని ఏ నామములో అడగాలి? యేసు నామములో అడగాలి. హల్లెలూయా. దయ్యములు ఏ నామములో లోబడతాయి? యేసు నామములో. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అయితే నీ నామములో దెయ్యములు మాకు లోబడుచున్నవి అని వీరు చెప్తా ఉన్నారు. కారణం ఏంటి అని అంటే దేవుడు వారిని అభిషేకించాడు. దేవుడు వారికి అపోస్తలత్వాన్ని ఇచ్చాడు. దేవుడు వారిని అభిషేకించి ప్రార్థనాత్మ చేత నింపి సువార్త వ్యాప్తి కొరకు వారిని బయటికి బాహాటముగా పంపించాడండి. హల్లెలూయా. అయితే వాళ్ళు ఏం చేశారు చదవండి ఒకసారి. మళ్ళీ ఇంకొక చోట కూడా రాయబడి ఉంది. మార్కు సువార్త ఆరో అధ్యాయము ఏడో వచనం. ఆయన పన్నెండుగురు శిష్యులను తన యొద్దకు పిలిచి వారిని ఇద్దరిద్దరుగా పంపుచు అపవిత్రాత్మల మీద వారికి అధికారం ఇచ్చెను. స్తోత్రం చెప్దాం ఒకసారి, హల్లెలూయా. ఎవరి మీద అధికారం ఇచ్చాడంట? అపవిత్రాత్మల మీద అధికారం ఇచ్చాడంట. నిజంగానే వాళ్ళందరూ కూడా అపవిత్రాత్మల మీద అధికారం పొందుకొని సేవ చేస్తున్నప్పుడు వాళ్ళకు ఒక సమస్య ఎదురైంది. ఏంటి ఆ సమస్య అంటే చూడండి, ఇక్కడ మార్కు సువార్త ఆరో అధ్యాయము ఏడో వచనంలో అపవిత్రాత్మల మీద దేవుడు వారికి అధికారం ఇచ్చాడు. కానీ తొమ్మిదో అధ్యాయానికి వద్దాం ఒకసారి. తొమ్మిదో అధ్యాయానికి వస్తే అక్కడ పదహారో వచనం, అప్పుడు ఆయన మీరు దేని గురించి వారితో తర్కించుచున్నారని వారిని అడగగా, జనసమూహంలో ఒకడు, బోధకుడా, మోగదయ్యం పట్టిన నా కుమారుని యొద్దకు తీసుకుని వచ్చితిమి, అది ఎక్కడ వారిని పట్టునో అక్కడ వారిని పడద్రోయును, అప్పుడు వాడు నురుగ కార్చుకొని పండ్లు కొరుక్కొని మూర్ఛిల్లును, దాన్ని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగితిమి కానీ అది వారి చేత కాలేదు అని ఆయనతో చెప్పెను. హల్లెలూయా. ఆరో అధ్యాయము ఏడో వచనములో అపవిత్రాత్మలను వెళ్ళగొట్టేంత శక్తిని దేవుడిచ్చాడు. లూకా సువార్త పదో అధ్యాయము ఆ యొక్క పదహారు పదిహేడు వచనాల్లో కూడా వాళ్ళు డెబ్బై మంది తిరిగి వచ్చి యేసునామంలో దెయ్యం మాకు లోబడుతుందని చెప్పి వాళ్ళకి స్టేట్మెంట్ ఇచ్చారు. హల్లెలూయా. అయితే తొమ్మిదో అధ్యాయానికి వచ్చేసరికల్లా వాళ్ళు ఏం చేశారు? ఒక మూగ దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు. అదేంటి మరి అప్పుడు వెళ్ళగొట్టారు కదా, నూనె రాసి దెయ్యములను వెళ్ళగొట్టారు కదా, వాళ్ళు చేతులుంచి రోగులను స్వస్థపరిచారు కదా, మరి తొమ్మిదో అధ్యాయానికి వచ్చేసరికల్లా ఏమైపోయింది? హల్లెలూయా. మీ శిష్యుల్ని అడిగామయ్యా ఈ దెయ్యాన్ని వెళ్ళగొట్టమని చెప్పి శిష్యుల్ని అడిగితే వాళ్ళ వల్ల కాల. అప్పుడు యేసు ప్రభు వారు ఏమంటాడు తెలుసా? విశ్వాసము లేని మూర్ఖతరమురాలా, ఎంత కాలము నీతో ఉండాలి అని చెప్పి ఆ దెయ్యాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళగొడతారు. హల్లెలూయా. అప్పుడు సైలెంట్గా నైట్ పూట వచ్చి అడుగుతారు శిష్యులు, అయ్యా ఆ దెయ్యం మాకు ఎందుకు వెళ్ళలేదు, ఆ దెయ్యం మాకు ఎందుకు పోలేదంటే అప్పుడు దేవుడు ఒక మాట చెప్తాడు, ఏంటో తెలుసా? ఉపవాసం వలన తప్ప ఇలాంటి దెయ్యాలు వదిలిపోవుట అసాధ్యం. అభిషేకం ఉన్నది అని మనం అనుకోవచ్చు. ఒకప్పుడు క్యాన్సర్ రోగాలు పోయినాయి, ఒకప్పుడు ఎయిడ్స్ రోగాలు పోయినాయి, ఒకప్పుడు బలమైన కార్యాలు చేసాం, ఒకప్పుడు దెయ్యాలను వెళ్ళగొట్టాం, ఒకప్పుడు నా వల్ల అన్ని శూర కార్యాలు జరిగినాయి అని చెప్పి మనం అనుకోవచ్చు. కానీ రాను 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 అపోస్తులకే శక్తి తగ్గిపోతే మనం ఏమన్నా అపోస్తుల కన్నా గొప్పవారిమా? హల్లెలూయా చెప్పండి ఒకసారి. ప్రవక్తల కన్నా గొప్పవాళ్ళమా? హల్లెలూయా. మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం పన్నెండో వచనంలో దేవుడు ఏమంటున్నాడు అని అంటే, తాను నిలుచున్నా అనుకున్నాడు జాగ్రత్తగా చూసుకోవాలి. ఏంట్లో? అభిషేకములో, ప్రార్థనాత్మలో, మనం చేస్తున్న ప్రతి దానిలో కూడా దేవుడి యొక్క అభిషేకం అలాగా మనలో నిలిచి ఉన్నదా లేదా? రెండో కొరింథీ పదమూడు ఐదులో కూడా అంటాడండి. రెండో కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయం ఐదో వచనంలో, మీలో విశ్వాసము ఉన్నదో లేదో మిమ్మల్ని మీరు స్వపరీక్ష చేసుకోండి, పరిశీలన చేసుకోండి అని చెప్తా ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. అపోస్తులకే అభిషేకం తగ్గిపోయింది, ప్రార్థనాత్మ తగ్గిపోయింది, ఒక దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఇంచుమించు అక్కడ ఎంతమంది శిష్యులు ఉన్నారు తెలుసా? హల్లెలూయా. పేతురు, యాకోబు, యోహాను తప్ప అక్కడ మినిమం ఒక తొమ్మిది మంది ఉండి ఉంటారు. వాళ్ళు కాక మళ్ళీ యేసుక్రీస్తుని వెంబడించే వాళ్ళు చాలామంది ఉన్నారు ఆ డెబ్బై మందిలో. వాళ్ళందరూ కూడా, మనం కూడా గొలుసు ప్రార్థన చేస్తాం, మనం కూడా సంఘంగా ప్రార్థన చేస్తూ ఉంటాం. అంతమంది కలిసి కూడా ఒక దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు. కారణం, వాళ్ళలో ఆ అభిషేకం అనేది తగ్గిపోతా వస్తూ ఉంది. కారణం ఏంటి అని అంటే ఉపవాసానికి వాళ్ళు చోటు ఇవ్వలేదండి. హల్లెలూయా. ఈరోజు దేవుడు ఉపవాసం గురించి ఏం చెప్తున్నాడు అని అంటే, శరీరదారులుగా మనం ఉంటా ఉన్నాం, రక్త మాంసాలతో మనం ఉంటా ఉన్నాం. మన ప్రార్థనకి బలం చేకూర్చబడాలి అని అంటే మన శరీరము ఎప్పుడైతే నలగొట్టబడుతుందో అప్పుడు ఆత్మ అభివృద్ధి చెందుతుందంట. హల్లెలూయా. అదే అంటాడు రెండో కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదహారు వచనంలో పౌలు ఏమంటాడంటే, మా శరీరము కృషించిపోతా ఉంది, మా ఆంతర్య పురుషుడు దినదినము కూడా అభివృద్ధి చెందుతా. అంటే ఆకలి అవుతుంది కానీ అభిషేకం పెరుగుతుంది. స్తోత్రం చెప్పండి ఒకసారి.
ఆకలి అయితే ఉంది కానీ అభిషేకం పెరుగుతా. ఈరోజు మీకు మీరు బలహీనులుగా ఉండొచ్చు, శరీరం సహకరించకపోవచ్చు, కానీ దేవుడి సన్నిధిలో గడుపుతూ, ప్రార్థనలో గడుపుతూ, అప్పుడప్పుడు ఉపవాసం చేస్తూ దేవుడి సన్నిధిలో మనం నిలబడితే గనక మన కార్యాలు మనతో పాటు అభివృద్ధి చెందుతాయి. హల్లెలూయా. కాబట్టి మీరు మీ ప్రార్థనాత్మను పెంచుకోవాలంటే, అది మీరైనా నేనైనా ఎవరైనా సరే, ఒకప్పుడు అభిషేకం ఉందా? అపోస్తులకే దేవుడు అభిషేకం ఇచ్చాడు నేరుగా. అది మనుషుల ద్వారా ఇచ్చింది కానే కాదండి. నాకు పలానా సేవకుడు ఇచ్చాడు అభిషేకం, నాకు పలానా సేవకులు పలానా కూటమిలో దొరికింది అభిషేకం, పలానా దైవజనుడు నా నెత్తి మీద చేయేస్తే, పలానా ఆయన నా యొక్క నెత్తి మీద నూనెస్తే నాకు అభిషేకం వచ్చిందని చెప్పడానికి మనుషులు ఇచ్చింది కాదది. ఎవరిచ్చారు? దేవుడే నేరుగా ఇచ్చాడు. స్తోత్రం కలుగునుగాక. అలాంటి దేవుడే నేరుగా అభిషేకం ఇచ్చిన వాళ్ళకే అభిషేకము తగ్గుతా వస్తూ ఉంది, ప్రార్థనాత్మ తగ్గుతా వస్తూ ఉంది, కార్యాలు కంటికి కనపడేవి కూడా కళ్ళ ముందు జరగకుండా నిలిచిపోయాయండి. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి మనం ఆశ్చర్యపోతాం, ఏంటి నీ ప్రార్థన చేస్తే కార్యం తగ్గట్లా? అప్పుడు ఒక స్టేట్మెంట్ పెడతాం, ఏమని? వాళ్ళు వాళ్ళు అల్ప విశ్వాసులు. చెప్పండి ఏంటిదంట? నువ్వు నమ్మలేదు కాబట్టి నీ కార్యం. హల్లెలూయా. మన ఇంట్లో జరగలేదనుకో, వాళ్ళు నమ్మలేదు కాబట్టి వాళ్ళ కార్యం జరగట్లా. నేనైతే మంచిదాన్నే. చెప్పండి ఏంటి? నేనైతే నా ప్రార్థనలో ఏ లోపము లేదు. వాడికి అవిశ్వాసం ఉంది, వాళ్ళకి అల్ప విశ్వాసం ఉంది, వాళ్ళు నమ్ముకోవాలా. హల్లెలూయా. పొద్దున బైబిల్లో ఒక మాట చదివానండి, ఏంటో తెలుసా? అబ్రహామును బట్టి దేవుడు లోతును రక్షించెను అని ఉందండి. చెప్పండి, ఎవరిని బట్టి అంట? అబ్రహాము ప్రార్థన బట్టి దేవుడు లోతును రక్షించెను. ఈరోజు నీ విశ్వాసమును బట్టి, అందుకే బైబిల్లో మొదటి కొరింథీ పత్రిక ఏడో అధ్యాయం పద్నాలుగో వచనములో విశ్వాసి అయిన భార్య అవిశ్వాసి అయిన భర్తను మార్చగలదు అని ఉందండి బైబిల్లో. ఆమేన్. అవును, అవిశ్వాసి అయిన భర్తని విశ్వాసము గల భార్య మార్చగలదని బైబిల్లో ఉంది. ఇప్పుడు నేనంట విశ్వాసము గల తల్లి విశ్వాసం లేని కొడుకును మార్చలేదా? రుజువులు లేవా? సాక్ష్యాలు లేవా? లేవంటారా? యూట్యూబ్లో కొట్టండి ఒకసారి, లక్షల కొలది సాక్ష్యాలు ఉన్నాయి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దీనికి కారణం మనం అల్ప విశ్వాసం, వాళ్ళు నమ్మట్లేదు అని బోర్డు పెట్టడం కాదు, కానీ మన రక్తంలో నుంచి వాళ్ళు పంచుకొని పుట్టారు కాబట్టి మనకెంత ప్రేమ ఉందో మన దేవుడికి కూడా అంతే ప్రేమ ఉంది. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చెప్పండి, మీ అందరికీ అర్థమయ్యేలా చెప్తా ఏంటి అని అంటే, ఒక ఆయనకి పది తలాంతులు ఇచ్చాడంట. చెప్పండి, ఎన్ని తలాంతులు? ఎన్ని తలాంతులు? నీకు ఎంతమంది కొడుకుల్ని ఇచ్చాడు? ఎంతమంది కూతుర్ని ఇచ్చాడు? తలాంతులు అంటే పాటలు పాడటం అనుకున్నారా? తలాంతం స్వస్థపరచ వరం అనుకుంటున్నారా? తలాంతులు అంటే అది కాదు, నీకు ఇచ్చిన కుటుంబం.
తలాంతులు అంటే సేవకుడికి ఇచ్చేది కాదు. తలాంతులు అంటే దారిని పోయి ఎవరో వస్తారులే స్వస్థలు వాళ్ళకి ఇచ్చే తలాంతులు కాదు. నీకు ఇచ్చిన కుటుంబమే నీ తలాంతు. దాన్ని భద్రంగా తీసుకెళ్లి భూమిలో పాతి పెట్టడం కాదులే. కానీ యేసయ్యకి మరలా చెప్పండి రెండింతలు అనండి ఒకసారి. పదిని ఇరవై చేయడం అంటే అర్థం ఏంటో తెలుసా? ఒకే మనిషి రెండు సార్లు పుట్టడం. చెప్పండి, ఒకే మనిషి ఒకే మనిషి రెండు సార్లు పుట్టడం, నూతన జన్మ. ఆమేన్. కాబట్టి మనం అల్ప విశ్వాసము అని బోర్డు పెట్టడం కాదులే, కానీ నమ్మకంతో ఉపవాసంతో నిలబడినప్పుడు మరలా నీ నుంచి కార్యములు నా దేవుడు జరిగించునుగాక. హల్లెలూయా. ఎప్పుడు ఎదుటివాడి మీద పెట్టుకోమాకండి. మనలో ఫస్ట్ మనలో బలం ఎక్కడ తగ్గింది, మనలో ఎక్కడ ప్రార్థనాత్మ తగ్గింది, మనలో ఎక్కడ విశ్వాసం తగ్గిందని చెప్పి మనల్ని మనం చెక్ చేసుకొని. హల్లెలూయా. చాలా మంది భార్యలు చెప్తా ఉంటారు నా భర్త మారలేదని. కారణం చెప్పమంటారా? కరెక్ట్గా పునాది బాగుంటే బిల్డింగ్ బాగుంటుంది, వేర్లు బాగుంటే చెట్టు ఆటోమేటిక్గా బాగుంటుంది. స్తోత్రం కలుగునుగాక. కాళ్ళు రెండు సరిగ్గా ఉంటే వాడు ఎంత దూరమైనా ఆ కాళ్ళు ఎవరో కాదు భార్యే, ఆ పునాది ఎవరో కాదు స్త్రీయే, ఆ పునాదులు ఆ యొక్క వేర్లు ఎవరో కాదు స్త్రీయే అని నా దేవుడు చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. విశ్వాసం కలిగి ఉండండి, ఎందుకంటే దేవుడు నీకు ప్రేమించి నీకు ప్రార్థనాత్మ నా దేవుడు అనుగ్రహించాడు. స్తోత్రం కలుగునుగాక. ఒకవేళ తగ్గు తగ్గువైపోతా ఉందేమో, తగ్గుతూ ఉందేమో, తగ్గుతూ ఉందేమో, దానిని మరల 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 పెంచుకుందుముగాక. హల్లెలూయా. కాబట్టి దేవుడు అదే మాట్లాడుతున్నాడు. చివరిగా నా మాటల ముగింపులో ఏంటి అని అంటే, ఒకప్పుడు అభిషేకము దేవుడు చేతే పొందుకున్నాం. నేనైనా మీరైనా అది ఎవరైనా అభిషేకము దేవుడి ద్వారా పొందుకొని మన జర్నీలో వెళ్ళే వెళ్ళే కొద్దే కొద్దీ మనం చేసిన కార్యాలే మన నుంచే జరగట్లేదు. అది ఉపవాసం తగ్గిందని దేవుడు చెప్తున్నాడు. ఉపవాసం వరల మరల ప్రాకారములు కూల్చబడునుగాక, పడిపోయిన ప్రాకారములు దేవుడి ప్రాకారములు కట్టబడునుగాక, అనేక మంది దేవుడి సన్నిధిలో నిలబడుదురుగాక. ఆమేన్. కాబట్టి మీరందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి, మనల్ని మనం ఒకసారి చెక్ చేసుకుందాం, మనల్ని మనల్ని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఎవరైతే దెయ్యాలను వెళ్ళగొట్టలేకపోయారో మేడగది అనుభవం తర్వాత, మేడగది ఉపవాసం తర్వాత, పరిశుద్ధాత్మ అభిషేకము తర్వాత నీడబడతంటేనే రోగులు చనిపోయే వాళ్ళు లేచి నిలబడ్డారండి. స్తోత్రం కలుగునుగాక. యేసు నామము ఉచ్చటన చేయడంతోనే భయంకరమైన దెయ్యాలన్నీ కూడా వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నాయి. కాబట్టి మన జీవితంలో కూడా ఒక అడుగు ముందుకేయండి. నా దేవుడు ఖచ్చితంగా నిన్ను పట్టుకుంటాడు. నా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నీకు ఇచ్చిన అభిషేకాన్ని తీసుకోడు. హల్లెలూయా. నీకు ఇచ్చాగా నాది నాకు ఇచ్చాయి అనేవాడు కాదు దేవుడు. నీకు ప్రార్థనాత్మ ఇచ్చాగా మరల నాది నాకు ఇచ్చాయి, నువ్వు ఉపయోగించట్లా. నీకు విశ్వాసం ఇచ్చా, విశ్వాసం అనే వరం ఇచ్చా, నువ్వేం ప్రార్థన చేసినా దేవుడు నీ కార్యం చేస్తున్నా, నువ్వు అది చేయట్లే కదా, మళ్ళీ నాకు ఇచ్చా అంట దేవుడు.
అలాగనేవాడైతే సైతానుగాడి దగ్గర ఎప్పుడో తీసుకునేవాడు దేవుడు. సైతానుగాడి దగ్గర మళ్ళా తీసుకున్నాడా? సైతానుగాడికి ఎంతో బలం, ఎంతో అధికారం. అది వాడు పాపం చేసిన తర్వాత కూడా మళ్ళీ వాడి దగ్గర ఉంది అది. అట్లే మన దగ్గర కూడా ఏముందో తెలుసా? దేవుడిచ్చిన అభిషేకం అలాగే నిలిచి ఉంది. స్తోత్రం కలుగునుగాక. కత్తిని, తుప్పు పట్టిన కత్తిని మళ్ళా సానబెట్టినట్టు, హల్లెలూయా, భూముల్ని ఏ విధంగా దున్నుకుంటూ మరలా విత్తనాలు వేసే ముందు ఏ విధంగా దున్నుతామో మన హృదయాన్ని, మన ప్రార్థనలు ఆ విధంగా చేయగలిగితే మహిమగల కార్యాలు మనం దేవుడి కోసం చేయగలుగుతాం. మహిమగల కార్యాలు మన కుటుంబంలో, సంఘములో, గ్రామంలో మనం చూడగలుగుతాం. ఇటు మాటలు దేవుడు తన వినికిల్లో ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం మనందరము కూడా. దేవా చెప్పండి ఒకసారి, దేవా నాలో అభిషేకం మరలా దయచేయండి, మరలా నాలో అభిషేకాన్ని దయచేయండి. నా పిల్లల్లో నమ్మకం లేదని నువ్వు చెప్పమాక, అది దేవుడికి నచ్చదు. చాలామంది అబద్ధాలు ఆడుతున్నారండి. కొడుకు మీద, కోడల మీద, కూతురు మీద, అల్లుడి మీద, మనవడి మీద, మనవరాళ్ళ మీద నేరారోపణ చేయమాక. ఈ పండు ఎవరు తిన్నారు అని అంటే అవ్వ వల్లే నేను తిన్నా అని చెప్పినట్టు చెప్పమాక. మా పిల్లల వల్లే మా కుటుంబం ఎట్టుందని నువ్వు చెప్పమాక. మా పిల్లలు నమ్మలేదు కాబట్టి మా కుటుంబం ఎట్టుందని నువ్వు చెప్పమాక. నా భర్త వల్ల నా కుటుంబం ఎట్టుందని నువ్వు చెప్పమాక. ఎందుకంటే అందరికన్నా అభిషేకం దేవుడు నీకు అనుగ్రహించాడు. హల్లెలూయా. నిన్ను నమ్మి నీకు అభిషేకం ఇచ్చాడు దేవుడు. నీ చేతుల్లో దేవుడు యొక్క అభిషేకం ఉన్నది. నీ స్వరములో దేవుడి యొక్క అభిషేకం ఉన్నది. దేవుడి యొక్క కార్యాలను కళ్ళారా చూసావు. చెప్పండి గుండెల మీద చేసుకొని, మరణాలను ఆపగలిగేంత అభిషేకం ఉంది, వ్యాధుల్ని ఆపగలిగేంత అభిషేకం ఉంది. ప్రార్థన చేస్తే వివాహాలు జరిగాయి, గర్భఫలాలు కలిగాయి, విడిపోయిన కుటుంబాలు అద్భుతాలు జరిగాయి, మరణాలు కొట్టివేయబడ్డాయి, రోగాలు తగ్గిపోయాయి, నడవలేని వాళ్ళు నడిచారు, ఎన్నో కార్యాలు జరిగాయి. ప్రార్థన చేస్తే ప్రకృతి కూడా ఆగిపోయింది కాండి, పడే వర్షం ఆగిపోయింది, పడని వర్షం పడింది కాండి. ఇదంతా అభిషేకం కాదా? ఈరోజు మనం చెప్తా ఉన్నాం, మా కుటుంబంలో వాళ్ళు మారలా, వీళ్ళు మారలా, వాళ్ళు నమ్మట్లా, వీళ్ళు నమ్మట్లా కాదు, నా అభిషేకము తగ్గిపోతా ఉందేమో, నా ప్రార్థనాత్మ తగ్గిపోతా ఉందేమో. దేవా ఒకసారి గుండెల మీద చేసుకొని మరలా నాకు అభిషేకాన్ని దయచేయి, మరలా నాకు ఆత్మను దయచేయి, మరలా నన్ను శక్తితో నింపు, నన్ను ఆత్మచేత నింపు. తెలుసు మన బలం ఏంటో మనకు తెలుసు. సంసోను రెండు కళ్ళు కోల్పోయిన తర్వాత తన బలం ఏంటో తనకు తెలుసు. బలహీనుడే కాదనట్లా, కళ్ళు రెండు పోయాయి కాదనట్లా, ఆ శిరస్సు మీద ఒక్క వెంట్రుక లేదు కాదనట్లా, చేతులు రెండు కట్టివేయబడ్డాయి కాదనట్లా, చేతవాన చేతగాని వాడిగా తిప్పబడతా ఉన్నాడు తిరగల రాయిని కాదనట్లా, ఫిలిస్తీన్లు హేళన చేస్తున్నారు కాదనట్లా. ఒక్కసారి అడిగారు, దేవా నా బలము మరలా నాకు దయచేయి, యేసయ్యా నా బలము మరలా నాకు దయచేయి అన్నప్పుడు ఆయన బతుకున్నంత కాలం కన్నా చనిపోయే ముందే ఎక్కువ అద్భుతాలు చేశాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళే ముందే గొప్ప కార్యాలు చేయుదువుగాక. ఇంతకు ముందు చేసిన దానికన్నా ఇక మీదట మహిమగల కార్యాలు నువ్వు చేయుదువుగాక. అట్టి అభిషేకం, అట్టి అధికారం, అట్టి ప్రార్థనాత్మ దేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటూ పొంది ఉన్నాము తండ్రి. నేను ఒకసారి లేచి నిలబడ.